ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు వారాహి అమ్మవారి గుప్తనవరాత్రి సందర్భంగా 8వ రోజు భీమవరం బ్రహ్మసూత్ర శివాలయంలో అమ్మవారికి వార్తాల వారీగా పూజలు చేయడం జరిగింది. కావున భక్త మహాశయులంతా కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి కృప పాత్రని కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు వారాహి నవరాత్రుల్లో ఆఖరి రోజు అమ్మవారికి వారాహి అమ్మవారిగా పూజలు చేయడం జరిగింది. మన భీమవరం పట్టణంలో, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో బ్రహ్మసూత్ర శివాలయంలో ఎంతో అత్యంత వైభవంగా ఈ 9 రోజులు కూడా అమ్మవారికి పూజలు చేయడం జరిగింది. భక్తులంతా కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సభాయే నమః.